గోదావరి జిల్లాలోని ప్రఖ్యాత ఆంధ్ర పేపర్ మిల్లు లాకౌట్ చేస్తున్నట్లు యాజమాన్యం ప్రకటించింది. 23 రోజులుగా కార్మికులు సమ్మెలో ఉన్నారు. లాకౌట్ తర్వాత ఫ్యాక్టరీ ప్రధాన గేటు దగ్గర పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. కొత్త వేతన ఒప్పందం కోసం 2800 మంది కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఇక ఇప్పుడు లాకౌట్ ప్రకటించడంతో కార్మికులు, కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల బస్సు యాత్రలో పేపర్ మిల్లు సమస్యను సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లారు కార్మికులు. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రఖ్యాత ఆంధ్ర పేపర్ మిల్లు లాకౌట్ చేసినట్లు యాజమాన్యం ప్రకటించింది. 23 రోజులుగా కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. లాకౌట్ తర్వాత ఫ్యాక్టరీ ప్రధాన గేటు దగ్గర పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. కొత్త వేతన ఒప్పందం కోసం 2800 మంది కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఇప్పుడు లాకౌట్ ప్రకటించడంతో కార్మికులు, కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల బస్సు యాత్రలో భాగంగా పేపర్ మిల్లు సమస్యను సీఎం జగన్ దృష్టికి తీసుకెళ్లారు కార్మికులు. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రఖ్యాత ఆంధ్ర పేపర్ మిల్లు లాకౌట్ చేస్తున్నట్లు యాజమాన్యం ప్రకటించింది. 23 రోజులుగా కార్మికులు సమ్మెలో ఉన్నారు. లాకౌట్ తర్వాత ఫ్యాక్టరీ ప్రధాన గేటు దగ్గర పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. కొత్త వేతన ఒప్పందం కోసం 2800 మంది కార్మికులు సమ్మె చేస్తున్నారు. ఇప్పుడు లాకౌట్ ప్రకటించడంతో కార్మికులు, కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇటీవల బస్సు యాత్రలో పేపర్ మిల్లు సమస్యను సీఎం జగన్ దృష్టికి కూడా తీసుకెళ్లారు కార్మికులు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్.
రాజమండ్రి పేపర్ మిల్ అంటే వేల మంది కుటుంబాలకు ఉపాధి కల్పిస్తూ ఉంటుంది. కానీ కొంతకాలంగా కార్మికులంతా కూడా నిరాశలో ఉండడం జరిగింది. పాత వేతన ఒప్పందం 2020 జూన్ 30తో ముగియడంతో కొత్త వేతన ఒప్పందం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కార్మికులు దఫాదఫాలుగా ఆందోళన చేస్తూ వస్తూ ఉన్నారు. గత నెల 26న సమ్మె నోటీస్ ఇచ్చారు. ఈ నెల 2 నుంచి సుమారు 2800 మంది సమ్మె కొనసాగిస్తున్నారు. దీంతో ఈ నెల 4న కార్మిక శాఖ ఏలూరు జాయింట్ కమిషనర్ ఏ రాణి మాట్లాడిన ఫలితం లేకపోవడంతో 8న యాజమాన్యం ప్రతినిధులు, కార్మిక సంఘాల ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి చర్చించేందుకు నిర్ణయించినప్పటికీ వాయిదా పడింది. మళ్లీ 12న కార్మిక శాఖ సహాయక కమిషనర్ కార్యాలయంలో చర్చలు జరిపినప్పటికీ యాజమాన్యం సానుకూలంగా లేకపోవడంతో సఫలం కాలేదు. మరుసటి రోజు కలెక్టర్ మాధవీలత, ఎస్పీ జగదీష్ సమక్షంలో చర్చలు జరిపారు. మిల్లు యాజమాన్యం ప్రతినిధులతో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ హాజరు కాకపోవడంతో కొత్త వేతన ఒప్పందం, ఇతర డిమాండ్ల పరిష్కారంపై స్పష్టత ఇవ్వకపోవడంతో చర్చలను వాయిదా వేశారు. ఇటీవల సమస్యలను కార్మికులకు దృష్టికి సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈలోగానే యాజమాన్యం లాక్డౌన్ ప్రకటిస్తూ నోటీస్ బోర్డులో పెట్టడంతో కార్మికులు ఆందోళన బాట పట్టారు. ఆందోళన బాట పట్టినటువంటి కార్మికులకు రాజమండ్రి లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీతో పాటు ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతు తెలుపు, నిరసన తెలుపుతూ ఉన్నాయి. 2800 మంది కార్మికులు రోడ్డును పడ్డట్టయింది. దీంతో లాక్డౌన్ ఎత్తివేసి వెంటనే పునరావృతం చేయాలి, అదేవిధంగా తమ వేతన ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని అమలు పరచాలన్న డిమాండ్ అయితే విధిస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ప్రభుత్వం ఏం చేయబోతోంది? యాజమాన్యాన్ని ఒప్పించి తిరిగి మళ్లీ ఓపెన్ చేస్తుందా, లేదంటే యాజమాన్యం లాక్డౌన్ కొనసాగిస్తుందా అనేది మరి కొద్ది రోజుల్లో చూడాల్సి ఉంది. Pawan.
Right, thank you Ganesh.
కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే, కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే, వెంటనే, పేపర్ మిల్ కార్మికుల కోరికలు వెంటనే, పేపర్ మిల్ కార్మికుల న్యాయమైన కోరికలు వెంటనే.
భరత్రాం వెళ్ళి మేనేజ్మెంట్ వాళ్ళకి అండగా నిలబడడం ఏంటి? పైపెచ్చి ముఖ్యమంత్రి కూడా 4 సంవత్సరాల నుంచి అగ్రిమెంట్ అవ్వలేదు. 600 కోట్ల నికర లాభం మీద ఉంది ఏపీ పేపర్ మిల్లు. ఈ అగ్రిమెంట్ అవడం వల్ల 70 కోట్లే కదా ఖర్చు, ఎందుకు చేయట్లేదని అడగడం పోయి మీకు జీతాలు బాగా వస్తా ఉన్నాయంట కదా, వెళ్ళి పేపర్ మిల్లు వాళ్ళతో కూర్చొని అగ్రిమెంట్ చేయించుకోండి అని చెప్పడం ఏంటి? కార్మికులు అంటే చాలా చిన్న చూపుగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది తగదు. ఇదే కార్మిక లోకం తలుచుకుంటే మీరు ఆ కుర్చీలో కూర్చున్నారు, గమనించాలి. మీరు ఎన్నో హామీలు ఇచ్చారు. 33% స్థానిక రిజర్వేషన్లు కల్పిస్తా ఉన్నారు పరిశ్రమలో. ఎక్కడైనా ఇవ్వగలిగారా? ఏమీ లేదు. ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలందరూ గమనించండి. వీళ్ళ ఒక అవగాహన రహిత్యం వల్ల, వీళ్ళ స్వార్థాల వల్ల, వైసీపీ వారి యొక్క స్వార్థాల వల్ల ఈ రోజు ఉన్న ఒకే ఒక పేపర్ మిల్ అయిన ఏపీ పేపర్ మిల్ లో కార్మికులందరూ కూడా నష్టపోతా ఉన్నారు. కార్మికుల పక్షాన నిలవాల్సిన భరత్రాం వెళ్ళి మేనేజ్మెంట్ వాళ్ళకి అండగా నిలబడడం ఏంటి? పైపెచ్చి ముఖ్యమంత్రి కూడా.